మరి బాగుపడాలన్నా నోరే, చెడిపోవాలన్నా నోరే. నోరు మంచిదైతే ఊరు మంచిదని పెద్దలు ఊరికే అనలేదు. విచ్చలవిడిగా నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక మనం పొగరు మాటలు ఎప్పుడు పనిచేయవు. మంచిగా మాట్లాడి అందరితో మంచిగా ఉంటేనే మనం నెగ్గుకు రాగలం. మరి చాలామంది మరి నోటితోనే పాపాలు ఎక్కువ చేస్తూ ఉంటారంట. మరి ఒక రీసెర్చ్లో తెలిసింది, ఒకరి గురించి చెడుగా మాట్లాడడం, పాపపు మాటలు మాట్లాడడం, చెడు మాటలు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఈర్ష్యాభావంతో, అసూయతో, మరి ఈ రకరకాలుగా మనం చెడుగా వాళ్ళ గురించి చెడుగా మాట్లాడటాన్ని కూడా అపైశునం అంటారు భగవద్గీతలో. అది పాపాన్ని మూట కట్టుకున్నట్టే. దయచేసి ఒక ఎవరి గురించి మనం చెడుగా మాట్లాడద్దు, ముందు కానీ వెనక కానీ. మరి వివేకానందుల వారు అదే ఒక మా సందర్భంలో అంటారు, మంచివాడే ఇంకా మంచివాడేగా అనమన్నారు కానీ ఎవరిని చెడ్డవారని అనొద్దన్నారు ఆయన. మరి వాళ్ళ మంచి మాట ఇది. మరి వాగ్భూషణం అంటారు. మరి మన వాక్యం మనకి భూషణం. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.